ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అండి ధూమ్ ధామ్గా ఉంటుంది. చాలా మందికి నచ్చుతుంది అండ్ చాలా మందికి కలెక్షన్ నీడ్ ఉంటుంది. ఎంతోమంది లైక్ చేస్తారు. ఎందుకంటే మనకి మెత్తడి శారీస్ ఆఫర్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ కేటలాగ్స్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా ఆప్షన్ అయితే ఉందన్నమాట, గమనించండి హోల్సేల్ ప్రైస్కి. అండ్ ఇప్పుడు షాప్ డీటెయిల్స్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి టెక్స్టైల్స్ షాప్ నెంబర్ నూట ఏడు మనకి బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అలానే వీరికి ఇంకొక షాప్ కూడా ఉంటుంది, Bhanu Pranathi silks. Sai textiles and Bhanu Pranathi silks రెండు కూడా ఒక షాప్కి ఒకటి ఎదురు బెదురుగానే ఉంటాయండి. అండ్ వీడియోనైతే స్కిప్ చేయకండి. మనకి వచ్చేసరికి సారీస్ దగ్గర నుంచి మనకి లోపల లంగాలు, మ్యాచింగ్ సెంటర్, బ్లౌజ్ పీసులు అన్ని తాన్లలో మనకి విడిగా అండ్ ముక్కలు అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. జాకెట్ ముక్కలు అన్నీ. అలానే మనకి డ్రెస్సులు, డ్రెస్ టాప్స్, డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. Daily wear saris triple nine four saris, చాలా చాలా హెవీ శారీస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అంటే మెత్తడి చీరల్లో కూడా హై క్వాలిటీ అనమాట. ఇవి మీకు డిజైన్స్ వారీగా ఉంటే అమ్ముకునే వాళ్ళు చక్కగా అంటే ఏంటంటే మీరు వచ్చేసరికి హ్యాపీగా మూడు వందల యాభైకి అలా అమ్ముకోవచ్చు. మంచి ప్యాటర్న్స్ ఇవి డిజైన్ వారీగా నాలుగు నాలుగు వస్తాయండి. మీరు ఇట్లా ఫోర్ తీసుకోవాలి. అంటే ఇవి మాత్రమే, మిగిలినవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే సింగిల్ ఇస్తామన్నమాట. ఇవి డైలీ వేర్ శారీస్ కాబట్టి అలా పెట్ట. వీటిల్లో కూడా చాలా high quality and box quality అంత కలెక్షన్ అండి. సో ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి. మంచి కలెక్షన్, మంచి కలెక్షన్, మంచి కలెక్షన్. That మీకు వచ్చేసరికి ఏంటంటే కలర్ చార్ట్ కానీ, అలానే మనకు వచ్చేసరికి అంటే డిజైన్స్ కానీ చాలా లేటెస్ట్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే మాత్రం మామూలుగా లేదండి, చాలా హైఫైగా అయితే ఉందన్నమాట. సో మిస్ చేసుకోవద్దండి, మంచి లాభాలు తీస్తారు, గ్యారంటీ లాభాలు తీస్తారండి. అండ్ మీకు ఎవరికైనా సింగిల్ శారీ కావాలంటే వీటిల్లో మాత్రం మీరు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ డిజైన్స్ అంటారా, ఆల్మోస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. సో మనకి బిగ్ ఫ్లవర్స్, అసలు చిన్న ఫ్లవర్స్లో కూడా సో మెనీ డిజైనరీ ఆప్షన్ ఉందండి. అలానే బాందినీలు, షుబూరీలు, అసలు నేను చెప్పడము అంటే నేను చెప్పింది ఎంతైనా తక్కువే, థర్టీ టు ఫార్టీ డిజైన్స్ అని చెప్పాను. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా ఎన్ని కొత్త కొత్త లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయనేది. ఇలా మనకి డస్టీ చార్ట్స్, ఇలానే మనకి మెటాలిక్ షా మనకి మెటాలిక్ షేడ్స్, అలాంటి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అసలు చిన్న ఫ్లవర్స్లో అయితే నక్షత్రాలు, హార్ట్ సింబల్స్, పోల్కా డాట్స్ అసలు భలే ఉన్నాయండి డిజైన్స్ మాత్రం. రీసెల్లర్స్కి అయితే మాత్రం అంటే ఏంటంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి కలెక్షన్ అంటే డిజైన్స్ కొత్త కొత్తగా తీసుకెళ్ళండి ఇండ్ల దగ్గరికి. అప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి, అబ్బా ఈ చీర ఇంకా చూడలేదే, ఈ ప్యాటర్న్ ఇంకా మన మన ఏరియాలో ఎవరు కట్టుకోలేదు, కొత్త డిజైన్. అప్పుడు ఏంటంటే మీరు ఒక రూపాయి తీసుకోగలుగుతారు, మీకు ఒక రూపాయి లాభం వస్తుందన్నమాట. ఇవి మనకి వచ్చేసరికి హార్ట్ షేప్ చూసారు కదా, వైట్, బ్లాక్ అండ్ మనకి రెడ్, ఇట్లా కాంబినేషన్స్. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయోనండి, మిస్ చేసుకోవద్దండి. నూట ఏడు షాప్ నెంబరు.
మెత్తటి చీరల్లో నేను సమ్ కలెక్షన్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ చెప్పాను, ఒక ఎయిటీన్ టు ట్వంటీ షేర్ చేశాను. ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ కాటలాగ్స్, సింగిల్ కూడా తీసుకోవచ్చు, సెట్ వైజ్ తీసుకోవచ్చు అనమాట. హోల్సేల్ ప్రైజే. బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి స్క్రీన్ డిజైన్ అనేది వస్తుంది. సారీ అంతా మనకి షిమ్మర్ అయితే వస్తుంది అనమాట. ఒక లైన్ షిమ్మర్, ఒక లైన్ మామూలు అలా వస్తుంది. ఇది క్యాటలాగ్ అండి. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా మనకి డిజిటల్ బార్డర్, బ్లౌజ్ డిజిటల్ ఉంటుంది. పళ్ళు అంతా డిజైనర్ వేరు ఉంటుంది, సారీ అంతా కూడా మనకి డిజైనర్ వేరు ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ ఎయిట్ కలర్ చార్ట్ అండి. Just three fifty rupees. హ్యాపీగా బిందాస్గా ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చండి. మంచి కలెక్షన్, చాలా మంచి కలెక్షను. అండ్ షాప్ని విజిట్ చేసే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. సాయి టెక్స్టైల్స్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లు అండి. అండ్ మనకి వచ్చరికి కలర్ చార్ట్ చూసారు కదా, అసలు అన్నీ కూడా అండి ఏ కలర్ అయినా అట్టే వెళ్ళిపోయే కలర్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ కాటన్లో కొన్ని షేర్ చేస్తున్నా గమనించండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా రంగోలీ టై అండ్ డైస్ అనమాట. విత్ మనకంతా కూడా బార్డర్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా really nice nice colour chart అండి. ఇవన్నీ కూడా కొంచెం షోరూమ్ వైజ్ మీకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. Just four fifty rupees single sari కూడా తీసుకోవచ్చు. అండ్ ఇదంతా మనకి ప్యూర్ మలై కాటన్ మీద మనకి ఇవన్నీ కూడా డైస్ అయినాయి అనమాట. అసలు కలర్ చార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే, ఒకసారికి నేను బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి అయితే చూపించాను. శారీ కలర్ మనకి hands border and border colour మనకి వచ్చరికి శారీకి అంతా కూడా బ్లౌజ్ ప్యాటర్న్, మధ్యలో మళ్ళీ మనకి హ్యాండ్ బ్లాక్ డివైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. నేను మొత్తం చూపిస్తున్నా కాబట్టి మీకు ఏ కలర్ కావాలనేది మీరైతే ఈజీగా సెలెక్ట్ చేసుకొని ఆ కలర్ అనేది గబగబా పర్చేస్ చేసుకోండి. పళ్ళు మీదంతా కూడా హ్యాండ్ బ్లాక్స్ అండి. హ్యాండ్ బ్లాక్స్ అంటే మీ అందరికీ తెలిసిందేగా, మనకి అవి స్క్రీన్ ప్రింట్స్, హ్యాండ్ బ్లాక్స్ ఎప్పటికీ ఎంత వాష్ చేసినా సారీ ఉన్నన్ని రోజులు మీరు తీస్తే ఇంకా శారీ అనేది పక్క వెళ్ళిపోవాలి అంతే తప్ప అవి ఏం మనకి వాష్ చేసినా పోయేవేమి ఉండదండి. ఇది మరొక డిజైన్, అంటే బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డరు, బార్డర్ మీద అంతా బాందిని డిజైను, శారీ అంతా స్క్రీన్ ప్రింట్స్. రియల్లీ నైస్ అండి. అసలు వీటికి చాలా మనకి అద్దకాల చీరలన్నా ఇవే, హ్యాండ్ బ్లాక్స్ అన్నా ఇవే. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ డైస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి డై చేశాక అంటే వాటర్లో మనకి డై అయిన తర్వాత తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తారు కాబట్టి ఏమీ పోవు అనమాట. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. ఇదంతా చీకు కలర్ స్పెషల్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటుంది. బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలరే మనకి శారీలో ఫ్లవర్ అనేది వచ్చింది గమనించండి. అదే మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చిందనమాట. Really nice. Black, bottle green, అలానే మనకి నావీ బ్లూ, పింక్ కలరు, అలానే మనకి ఎమరాల్డ్ గ్రీను. కలర్ చార్ట్ అయితే మస్తు ఉందండి, చాలా చాలా బాగుంది. అంటే ఏంటంటే కొన్ని కలర్స్ మనకి టూ డిఫరెంట్ అనమాట. చూడటం కన్నా కట్టుకున్నప్పుడు చాలా నైస్ ఉంటాయి. ఈ చార్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. రీసెల్లర్స్ కూడా ఈజీగా సెవెన్ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ లాభం కూడా తీయచ్చండి. నార్మల్ కాటన్ సారీస్ అయితే కావు. ఇందాక బార్డర్ మారింది, ఈ బార్డర్ మీరు చీకు మీద బార్డర్ మారింది గమనించండి. శారీ డిజైన్ కూడా మీకు చేంజ్ అయిందనమాట. ఇవి కూడా మీకు అంతే అండి. సింగిల్ శారీ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు మంచి క్వాలిటీ గల హెవీ ఫ్యాన్సీ సారీస్, హెవీ మెత్తడి చీరలు, హెవీ కాటన్ సారీస్ అయితే మనం షేర్ చేస్తున్నాము.
వీడియోని అంటే మంచి సారీస్ కావాలనుకునే ప్రతి ఒక్కరికి మన వీడియోని అయితే షేర్ చేయండి. అన్నీ కూడా హెవీ హెవీ బ్రాండెడ్స్లో మీకు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి అంటే శారీ బార్డర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు మీరు వాచ్ చేస్తున్నారండి సాయి టెక్స్టైల్స్ నుంచి. సో నెక్స్ట్ డిజైను అరిపించిందండి, చాలా చాలా బాగుంది. Red yellow double border, green pink, అలానే మనకి ఆరెంజ్ వైలెట్ అండ్ గంధం కలరు, ఆరెంజ్ కలరు, అసలు భలే ఉందండి. అలానే మనకి సారీ డిజైన్ కూడా సూపర్ ఉందన్నమాట. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అసలు బ్యూటిఫుల్ సారీస్ అండి. ఒకప్పుడు ఏంటంటే ఇవి మనము షోరూంలోనే ఇట్లాంటి డిజైన్స్ నార్మల్ డిజైన్స్ చూస్తూ ఉంటాము ఫోర్ ఫిఫ్టీకి అలా. అసలు అలా అలా కంపారబుల్ మీకు రియల్లీ అండి, రియల్లీ మీకు మంచి హెల్ప్ అవుతుంది ఈ వీడియో మాత్రం. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మంచి మంచి ప్రైజెస్ అంటే మన ఛానల్కి కూడా మంచి ప్రైజెస్ మన వాళ్ళకి అందిస్తున్నారు, అంటే మన సబ్స్క్రైబర్లకు అందిస్తున్నారు. తప్పకుండా లైక్ బటన్ యాడ్ చేయండి. అలానే మీరు మెసేజ్ కూడా ఏదో ఒకటి మాట్లాడండి, కామెంట్స్ కూడా ఫిల్ చేయండి. అలానే మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇది కూడా వచ్చేసరికి మనకి బాతిక్ స్పెషల్ అనమాట. వెరీ నైస్ అండి. ఆరెంజ్ విత్ మనకి సపోటా షేడ్ అనమాట, బాతిక్ స్పెషల్. మనకి బ్లౌజ్ కూడా ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కోటా మీద కలంకారీ, మనకి వచ్చేసరికి హ్యాండ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా ఆరెంజ్, మస్టర్డ్, పిస్తా గ్రీన్, స్కై బ్లూ, అలానే మనకి వచ్చేసరికి లైట్ కనకాంబరం షేడు, బ్యూటిఫుల్ అండి. కింద మళ్ళీ మనకి గద్వాల బార్డర్ వచ్చింది, అది కూడా మనకి మెత్తటి కోటా మీద వచ్చింది. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ప్రైజెస్ మాత్రం అమేజింగ్. ఎందుకంటే ఏదైనా ఒక్కసారి బొమ్మ హిట్ అన్నట్టు ఏదైనా ఒక మంచి వీడియోలో ఒక్కసారి మాత్రమే మనకి మంచి కలెక్షన్, the best collection కుదురుతుంది. అలా the best video అండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. ప్రత్యేకమైన టేస్ట్ ఉండేవాళ్ళు, అలానే హెవీ హెవీ ప్రైజెస్ పెట్టి కొన్న వాళ్ళు కూడా ప్రైస్ కంపారబుల్ చేసుకొని, ఇవి నీది షోరూంలో పలానా చోట నేను ఇట్లాంటివే కట్టేది, పన్నెండు వందలు పెట్టి కొనుక్కుంటాను ఇలాంటి చీరలు, అబ్బా ఇంత ఇంత తక్కువకు వచ్చేసినాయి, వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కుంటా ఇలాంటి చీరలు అని అనుకునే వాళ్ళు నాకు తెలిసి అయితే చాలామంది ఉన్నారండి. సో అలా ఉండి మీరు ఎనిమిది వందల పైన పెట్టి కొనుక్కుని ఎవరైనా వన్స్ ఒకసారి కామెంట్ చేయండి. అప్పుడు మన వాళ్ళకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది మనం ఏం చెప్తున్నాము, ఏం కన్వే చేస్తున్నాము అని చెప్పేసేసి. ఇవి వచ్చేసరికి వైట్ మీద మనకు వచ్చేసరికి డబల్ స్క్రీన్ ప్రింట్స్ చూసారు కదా, వైట్ మీద అసలు ఎంత స్పెషల్గా ఉంటుందంటే ఈ శారీ కట్టుకున్న వాళ్ళని అసలు ఎక్కడ ఇవి శారీసు భలే ఉన్నాయి కాటన్ చీరలు అని అనుకుంటారు. ఖాదీ కాటన్ మనకంతా హెవీ బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నేనేంటంటే అన్ని కలెక్షన్స్ చూపించేసేసి హడావిడి పెట్టేసేసి మొత్తం అంతా ఒకటే అయితే నేను షేర్ చేయట్లేదు. కొన్ని ప్యాటర్న్స్ అంటే the best The best collection share చేస్తుంది. ఇదంతా కూడా మీకు వీవింగ్ అండి. ఇదంతా కూడా మీకు ప్రింట్ కాదు, నేను చెప్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా చూపించాను. మనకి కాటన్ మీద కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మనకంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది, గమనించండి. వీవింగ్ వచ్చింది. జస్ట్ ఐదు వందల యాభై రూపాయలు. ఇవన్నీ కూడా మీకు మల్మల్ అండ్ మలై కాటన్ స్పెషల్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి వాటర్తో మనకంతా కూడా వాష్ అయిన తర్వాత ఇవన్నీ మనకి డిజైనింగ్ చేస్తారు కాబట్టి ఇవి మనకి చాలా మెత్తగా ఉంటాయి. మళ్ళీ మనకి షింక్ అవుతుందన్న ప్రాబ్లం కూడా లేదనమాట. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. ఇందులోనే మళ్ళీ మీకు ప్రింటెడ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. రియల్లీ రియల్లీ నైస్ అండి. కాటన్లో అసలు మా- మామూలు కలెక్షన్ షేర్ చేయలేం మనకి సాయి టెక్స్టైల్స్ వాళ్ళు. అండ్ షాప్ నెంబర్ నూట ఏడు, వైష్ణవి కాంప్లెక్స్, బి బ్లాక్. గమనించండి. షాప్ నెంబర్స్ డీటెయిల్స్ క్లియర్గా ఇచ్చా. ఫోన్ నెంబర్ వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు స్క్రోల్ అవుతుంటుంది. ఈ డిజైనర్ ప్రింట్కి మనకి బ్లౌజ్ చూసారా? హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో మనకి పోల్కా బాల్స్ అయితే ఇచ్చేసారనమాట. పోల్కా డాట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఎల్లో, రామా గ్రీన్, సపోటా షేడ్, వైన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి green and grey colour. Colour chart అయితే మస్తు ఉందండి.